దేవునికి మహిమ కలుగునుగాక. నేటి వాక్యము సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. నీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకొని నిమ్ము అని. భౌతికంగా అనేకమైన మాటలు వింటాము, వాటిని పట్టుకుంటాం, కానీ ఆధ్యాత్మికంగా దేవుని మాటలు మనం పట్టుకోలేము. ఎందుకు ఆయన మాటలు పట్టుకోవాలి అని అంటే, యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా చెప్పబడుతున్నమాట. వర్షము హిమము ఆకాశములో వచ్చి అక్కడకు మరలక విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును ఎలాగూ దయచేయనో అలాగునే నా నోట నుండి వచ్చే మాటలు కూడా ఉండును అని. ఇక్కడ రెండు వాటిని చూపించారు. అదేంటంటే వర్షము, హిమం. వర్షము ఆకాశం నుంచి వస్తుంది, అలాగే మంచు ఆకాశంలో కురుస్తుంది, కానీ అవన్నిటి కూడా మరలా పైకి వెళ్ళిపోవు. ఎందుకంటే అవి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును దయచేస్తుంది. అలాగే ఆయన నోట వచ్చే మాట కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఎందుకు ఆయన మాటలు వినాలనంటే, ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ విధంగా చెప్పబడుతున్న మాట ఏమని వ్రాయబడిందంటే, రాబో కాలములో నేను క్షామమును పుట్టింతును అని. అది అన్నపానములు లేకపోవటం వలన వచ్చు క్షామము గాక యెహోవా మాట వినకపోవడం వల్ల వచ్చు క్షామముగా ఉండును అని. అదే నన్ను దేవుని మాటలు వినాలనుకుంటా, కానీ అది మనకు దొరకదట. అందుచేత దేవుని మాటలు మనం ఏం చేయాలంటే గట్టిగా పట్టుకొని మన హృదయంలో భద్రపరచుకుందాం. ఎట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.